నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to number one news channel in digital Manam T V. నేను మీ లాస్య. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అసలు ఆంధ్రాలో ఏం జరుగుతుందంటే భూముల విషయంలో కొంత గందరగోళం నెలకొన్న విషయం వాస్తవమే.
నమస్కారం.
అసలు ఎవరో ఒకరు వచ్చి ఈ భూమి నాదనో లేకపోతే ఇది కొంచెం లిటిగేషన్ ఉందనో చెప్పేసి దాని మీద డిస్ప్యూట్ ఉంటే అది మనకు కాకుండా పోతుంది, అది మళ్ళీ డిస్ప్యూట్లో పడిపోతుంది, హోల్డ్ అయిపోతుంది అంటున్నారు. నిజంగా ఇలా చేస్తే చాలా కక్షపూరితంగా ఇప్పుడు సొంత అన్నదమ్ములే ల్యాండ్స్ కోసం గొడవ పడుతున్న రోజుల్లో ఇలాంటి ఒక రూల్ పాస్ చేస్తే ఎలా ఉంటుంది? అసలు ఏంటి ఆ రూల్, ఎందుకు పాస్ చేశారంట?
ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాల్సిన విషయం ఇది. దీని మీద న్యాయవాదులు అయితే ఇంకా గట్టిగా సరిగ్గా చెప్పగలుగుతారు. బట్ ఒకటి చెప్తున్నానండి, స్థూలంగా అందరికీ అర్థమయ్యేటట్లు. కేంద్ర ప్రభుత్వం ప్రణాళిక సంఘాన్ని రద్దు చేసిన తర్వాత నీతి ఆయోగ్ అనే కన్సల్టెన్సీ సంస్థను పెట్టింది. వాళ్ళకి ఎవరు ఇష్టమైన వాళ్ళని అపాయింట్ చేసుకుంటారు. దీనికి ఒక చట్టబద్ధమైన సంస్థ కూడా కాదు. అంబానీ సరే, ఆదాని, ఇప్పుడు గుమా వ్యాపారుల చేతిలో దేశం చిక్కుకుపోయిన తర్వాత కొత్తగా వచ్చిన ఇద్దరు భాషాగారుల వల్ల సరే, వీళ్ళు లేకపోయినా ఇంకో పాలకులు వచ్చినా సరే, ఈ భూమి మీద వాళ్ళు కాజేయడానికి చేసే ప్రయత్నాలకి ఒక పెద్ద కుట్ర ఢిల్లీలో స్థాయిలో జరిగింది. సామాన్యుల్ని ఇవాళ మనం దేని మీదైనా చూడండి, ప్రాపంచిక విషయాల్లో, జనరల్ విషయాల్లో మానవ సంబంధాలు ఎంత ముఖ్యమో, మనకి బయట వస్తువుల విషయాల్లో కారు లేకపోతే అన్నింటికంటే భూమి మీద ఎక్కువ మనిషికి అటాచ్మెంట్ ఉంది. అది వంద గజాల స్థలం కానివ్వండి, లేదంటే ఒక పొలం కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఒక మనిషికి ఇప్పటి నుంచి కాదు, తర్వాత ఏళ్ల తరబడి, దశాబ్దాల పడి, సహస్రాల తరబడి జరుగుతుంది. అట్లాంటిది మీరు చూశారు, విపరీతమైన నల్ల చట్టాలు వచ్చిన తర్వాత భూమిని తన నుంచి దూరం చేయడానికి ఒకటి మూడు రెట్లు ఇస్తాను. ఇప్పుడు రెండు వేల పదమూడు రెండు వేల పదమూడు భూ చట్టం వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన తర్వాత కొంతవరకు బెటర్ అయిందండి వాళ్ళ. కానీ ఏ విధంగా భూ సమీకరణ సేకరణ చేస్తున్నారు, వాళ్ళు ఒప్పుకోకపోతే కనుక మీరు చూశారు, జపాన్లో ఒక ఇల్లు గురించి ఒక హైవే అలాగే ఇవాళ కూడా ఎంత ఇబ్బంది అయినా హైవే అలాగే ఉంది.
అవును,
ఎంత సినిమా వాట్సాప్లో థమ్సప్లో వస్తూ ఉంటాయి, చాలామంది చూసుకుని ఉంటారు దాంట్లో. కానీ ఇవాళ నేపథ్యంలో ఒక కొత్త చట్టం తీసుకొచ్చింది నీతి ఆయోగ్, అన్ని రాష్ట్రాలకి అడ్వైజ్ చేసింది, రెండు వేల పదిహేడులో అడ్వైజ్ చేసింది. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు ఒకరి మీద కూడా బ్లేమ్ గేమ్ చేయడం కానీ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసిన బిల్లు చట్టరూపాన్ని తీసుకురాలేదు. రెండు వేల పంతొమ్మిది తర్వాత సేమ్ నీతి ఆయోగ్ ఏదైతే గైడ్లైన్స్ ఇచ్చిందో మైండ్ కూడా అప్లై చేయకుండా భూ చట్టాల మీద హక్కు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకుంటే ఒక కేంద్ర లిస్టు, రాష్ట్రాల లిస్టు, కాంకరెన్స్ లిస్ట్ అంటే ఇద్దరు ఉండేది మూడు లిస్టులు ఉంటాయి.
ఈ చట్టాల మీద మాత్రం రాష్ట్రాలకు అధికారం ఉంది. అటవీ అటవీ భూమి కానీ, నీటిపారుదల కానీ, హోమ్ విషయాలు, అలాగే ఈ భూమి విషయాలు కానీ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుడ్డిగా ఏ చట్టం ఏ పాయింట్ ఉందో ఆ అవన్నీ తీసుకొచ్చి చట్టాలు పెట్టేశారు. చట్టాలు పెట్టి బిల్లు ఆమోదించారు. ఆమోదిస్తే మొత్తం దీంట్లో ఉన్న విషయం ఏంటంటే మన భూమి మనం రిజిస్ట్రేషన్ పాయింట్ ఒకటి గుర్తుంచుకోండి. మన భూమి కనుక ఒక అథారిటీ వేస్తున్నారు. ఈ అథారిటీకి ఒక జిల్లాకి ఇరవై ఆరు అథారిటీలు ఉంటాయి. ఈ అథారిటీలో ఒక జాయింట్ కలెక్టర్ స్థాయి అధికారి ఎవరు ఉంటారు, పెడతారు. వాళ్ళు ఒక ట్రిబ్యునల్ కింద ఒకటి పెడుతున్నారు. దీనిలో కనుక మనం కనుక విత్ ఇన్ ఫోర్ మంత్స్లో కనుక మీ ల్యాండ్ మీదని మీరు సబ్మిట్ చేసుకోలేకపోతే, మళ్ళీ చెప్తాను దయచేసి రండి, ప్రపంచం ఈ తరహా దిక్కుమాల చట్టం ఎక్కడ లేదు. మీ భూమి మీరు వెళ్ళి అధికారి దగ్గరికి వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకోకపోతే మీ మీద కేసు నాలుగు నాలుగు నెలలు జైలు శిక్ష చేసి మీ మీద యాభై వేలు పెనాల్టీ వేస్తారు.
ఏంటండి అది?
నేను అర్థమైందా మీకు అసలు?
అర్థమైంది అసలు ఏంటి అందుకనే.
ఇంతవరకు మీరు పుట్టిందా ఎప్పుడన్నా ఎవరన్నా ఇలాంటి దిక్కుమాల చట్టం చూసారా? చాలామంది అనుకుంటా ఉన్నారు న్యాయవాదులు చేస్తున్నారు ఈ విషయాన్ని. నేను అనేది చట్టాన్ని పూర్తిగా అర్థం చేసుకోకపోతే ఈ ఇది వస్తుందండి. రెండో విషయం, ఈ ఈ పొలమో ఈ స్థలమో మీది కాదని ఎవరో అబ్జెక్ట్ అబ్జెక్షన్ చేస్తే అది ట్వంటీ టూలోనో లేదా ఇంకో దాంట్లోనో రాసి పెట్టేస్తే ఇక మీ కోర్టుకి వెళ్ళడానికి అధికారం లేదు.
అవును.
మళ్ళీ చెప్తున్నానండి, సివిల్ కోర్టుకి కానీ ఆ పైన హైకోర్టు ఎక్కడికి వెళ్ళటానికి వీలైన పరిస్థితి ఎక్కడ విన్నారు అసలు ఇది? అంటే ఏ ఎంపీ గారు ఎమ్మెల్యే గారు మీ ఈ ఇంటి స్థలం మీదో, మీ రోడ్డు మీద మీ స్థలం మీదో, మీ పెద్దల తాతలు ఇచ్చిన స్థలం మీదో ఆశపడ్డారనుకోండి, ఎవరో రేపు పొద్దున నాకు దీంట్లో ఇచ్చాను అగ్రిమెంట్ అని రాశారనుకోండి, ఎవరో దాంట్లో పెట్టవే అని చెప్పారనుకోండి, అంటే కలెక్టర్స్ గారు కలెక్టర్స్ కొంతమంది మంచిగా ఉంటారు, మిగతా అందరూ అలా ఉంటారండి. లేదా కలెక్టర్ని ట్రాన్స్ఫర్ చేస్తే జాయింట్ కలెక్టర్ని ట్రాన్స్ఫర్ ఇంకోళ్ళు వేసుకుంటారు, దీని పై స్థాయిలో ఇంకో ట్రిబ్యునల్. ఏంటండి ఇది? అంటే వాళ్ళు ఇక సామాన్యులు వీళ్ళని కాదు, వీళ్ళందరూ కూడా వాళ్ళ చెప్పు చేతల్లో ఉండాలన్నమాట. కోర్టుగా కూడా వెళ్ళే అధికారం లేదు.
అసలు ఏదైనా అన్యాయం జరిగితే కోర్టుకేగా వెళ్ళేది.
ప్రపంచంలో అసలు ఎక్కడ ఉందండి దిక్కుమాల? అది కాదు, స్ట్రీమ్ లైన్ చేయటానికి కొంత పెట్టాము.
అంటే దానికి వాళ్ళు ఏం రీజన్స్ చెప్తున్నారు, ఎందుకు ఇలా చేశాము అంటే ఏం చెప్తున్నారు?
రీజన్స్ ఏంటంటే రీజన్స్ ఏంటంటే న్యాయపరమైన వివాదాలు అవుతున్నాయి కాబట్టి ఇది మేము అంతా సింక్రనైజ్ చేస్తున్నాం చేస్తున్నాం సంతోషం.
అంటే
కానీ అసలు కోర్టుకు వెళ్ళే అధికారం లేకుండా పోనీ అందరూ ఇవాళ ల్యాండ్ ఉందనుకోండి, ఆ దీంట్లో వివాదం లేదని చెప్పమానండి. ఈ ఈ ల్యాండ్ యొక్క అంతా డిజిటలైజ్ చేసి వాళ్ళ దగ్గరే ఉంటాయి. ఇక మీకు ఈ కాగితాలు పత్రాలు అక్కర్లా.
అవును
ఇది సుఖమైంది. అమెరికా సిస్టమ్ అమెరికా సిస్టమ్ ఇంకా టైం టైం చాలా ఉందండి మనకి. ఇక్కడున్న వివాదాలు, ఇక్కడ నూట నలభై ఐదు కోట్లు జనాభా ఉన్నారు, వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి మనకన్నా పది రెట్లు ఎక్కువ ల్యాండ్ ఉంటుంది అమెరికాలో, ఆస్ట్రేలియా వాళ్ళకి చెప్తుంది, దానికి సంబంధం లేదు వాళ్ళకి.
అవును. అండ్ పాపులేషన్ కూడా చాలా తక్కువ.
ఆస్ట్రేలియా ఎంత పాపులేషన్ అంతా కలిపి మనకు ఆంధ్రప్రదేశ్లో నాలుగు జిల్లాలు అంత ఉండదు, ఐదు జిల్లాలు అంత ఉండదు.
అవును.
అది ల్యాండ్ ఎంత, ల్యాండ్ మాస్ ఎంత ఉంది, మనకన్నా పది ఇరవై రెట్లు ఎక్కువ ఉంటుంది, ముప్పై రెట్లు. అందువలన దయచేసి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ తెలంగాణ కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ నల్ల చట్టాల విషయంలో కేసీఆర్ గారు నీటి మీటర్ల విషయంలో కానీ ఎలక్ట్రిసిటీ రిఫార్మ్స్ అని దిక్కుమాలి అని తీసుకొచ్చి అంబానీ గారు, అదానీ గారు అంటే విదేశీ బొగ్గు ఆదానీ గారికి అక్కడ కనెక్షన్లు ఆగిపోయినాయి, ఏది కాంట్రాక్ట్లు ఆగిపోయినాయి ఆస్ట్రేలియాలో. విదేశీ బొగ్గు బంద్ చేయండి అని ఇచ్చింది స్టేట్ గవర్నమెంట్. అన్ని ఏది అన్ని స్టేట్ గవర్నమెంట్ ఎలక్ట్రిసిటీ బోర్డులకి, ఈ కంపెనీలకి ఇస్తే ఆపేశారు. ఇప్పుడు ఆదానీ గారి కంపెనీలు ఓపెన్ అయినాయి అంట. ఖచ్చితంగా మ్యాండేటరీగా టెన్ పర్సెంట్ విదేశీ బొగ్గు కొనాల్సిందే అని చెప్పి రూల్ పెట్టింది. ఇదేందండి ఇది, నాకు అర్థం కాదు.
అవును,
దానికి దీనికి లింక్ ఏంటంటే ఆ చట్టాలను కేంద్ర ప్రభుత్వం చేస్తే రాష్ట్ర ప్రభుత్వాలు గుడ్డిగా భయపడి వణుకు, భయం, చికెన్ గున్యా, డెంగ్యూ ఎన్ని జబ్బులు ఉన్నాయండి ఇక్కడ మా రాష్ట్రాల్లో నాయకులకి.
కేంద్ర ప్రభుత్వం అంటే
ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారిని, రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ, వీరభద్రం గారు కానీ, పల్లా వెంకటరెడ్డి గారు అందరూ ధైర్యంగా నిలబడి ఉన్నారండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్ని ముక్కలే నేను వాళ్ళు చెప్తున్నందుకు బాధ కలిగి ఉండొచ్చు వాళ్ళ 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 అభిమానులకి, కానీ గుర్తుంచుకోండి, ఈ అభిమానాలు శాశ్వతం కాదు. మీ జీవితం, మీ కుటుంబాలు, మీ భావితరాల భవిష్యత్తు శాశ్వతం. ఎన్నాళ్ళు ఉంటారు ఈ రాజకీయ నాయకులు? జీవితాంతం ఉంటారండి వీళ్ళు? ఈ కులపిచ్చి మతపిచ్చి ఉంటుందండి. ఇవాళ దయచేసి అర్థం చేసుకోవాల్సింది, ప్రతి ఒక్కళ్ళకి నాకు సంబంధం లేదు అనుకోద్దు. రేపొద్దున మీ దగ్గర స్థలం ఉన్న రేపొద్దున కొనుక్కోవచ్చు, మీకు కూడా ఈ పరిస్థితి వస్తుంది.
కరెక్ట్.
అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా దీని మీద మీరు విజువల్స్ చేయండి. మేము విజయవాడలో సమావేశాలు జరిగినాయి, బార్ అసోసియేషన్ సమావేశం జరిగింది, మిగతా చోట్ల సమావేశం జరిగింది, అన్నింటికి పార్టిసిపేట్ చేయడం జరిగింది.
అభ్యంతరాలు
మేజర్ మీడియా ఇదండి.
అభ్యంతరాలు ఎవరు వ్యక్తం చేయడం లేదా? సో మీటింగ్స్ అన్ని పెట్టుకున్నారు కదా, సో దాని సారాంశం ఏంటి?
సారాంశం హైకోర్టులో హైకోర్టులో ఆల్రెడీ ఎస్ఆర్పి ఎస్ఆర్పి గారితో సహా ఇద్దరు హైకోర్టులో వేశారు.
మార్పులు ఏమైనా జరుగుతాయా?
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, అంటే సారీ ఇంటర్ ముందు. ఇప్పుడు కోర్టులు ఈ చట్టాన్ని మేమెంత ఉద్యమం చేస్తాం, మేము కాదు మిగతా వాళ్ళందరూ చేస్తామని మేము సంఘీభావం తెలియజేసాం. చేస్తుండగానే ఆంధ్రప్రదేశ్ మూడు రోజుల క్రితం గెజెట్ కూడా ఇచ్చేసింది చట్టాన్ని అమలు చే చేయమని. ఇంకా ట్రిబ్యునల్స్ వేయాలి దాని మీద. ఇప్పుడు మీరు కూడా ఎక్కడన్నా ఉందనుకోండి, ఎవరికైనా దయచేసి వినేవాళ్ళు అందరూ ఎవరన్నా మీరు పొరపాటున ఎక్కడికి వెళ్ళారు, నాలుగు నెలలు రిజిస్టర్ చేయకపోతే మీ మీద జైలు వేయచ్చు. నాలుగు నెలలు ఐదు మీరు రిజిస్టర్ చేసుకోకపోతే మిమ్మల్ని జైలు వేయచ్చు అంట. మీ ల్యాండ్ మీ ఇల్లు ఉంది, కానీ వీళ్ళ దగ్గర వెళ్ళి ఆ ట్రిబ్యునల్ దగ్గర ఏదో రాసుకొని పోతే మిమ్మల్ని జైలు వేస్తారు, యాభై వేలు పెనాల్టీ వేస్తారు.
ఆల్రెడీ ఆల్రెడీ రిజిస్టర్ అయ్యే ఉంటుంది కదా.
విన్నారండి ఇది.
అయ్యో.
అందువల్ల నాకు ఎవరు కాళ్ళు నాకు పట్టదు. అడ్వకేట్స్ అడ్వకేట్స్ ఏంటంటే కోర్టులో కేసు ఉండవని వాళ్ళు చేస్తున్నారని ఒక ఒక అపోహ. అనేది మేబీ వాళ్ళు బతుకుతేరు కోసం వాళ్ళు ఒక ఒక దాంట్లో వాళ్ళు చేసే దాంట్లో ఒక పాయింట్ అయి ఉంటుంది. కానీ సమాజం హక్కులు కాపాడటం చాలా ముఖ్యం. రాజకీయ నాయకుల చేతుల్లోనే ఇదొకటే కాదు, ముఖ్యంగా దీన్ని ఆదాని అండ్ కంపెనీ ఎవరైతే షార్క్స్ ఉన్నారో, గుమా వ్యాపారులు అంటారు, గుజరాతీ మార్వాడీలు అంటారు, నేను అనేది గుట్టుగా మాయ చేసే వ్యాపారులు నా ఉద్దేశం ప్రకారం. వీళ్ళు మొత్తం దేశాన్ని కబ్జా చేయడానికి కూర్చుండడానికి ఇది ఉపయోగపడుతుందండి. ఇలాంటి నల్ల చట్టాలని ఖచ్చితంగా వ్యతిరేకించాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేకించే మనస్తత్వం లేని రాజకీయ నాయకులందరూ ఢిల్లీ పాదుషాలకి గులాంలై తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి ఢిల్లీ పాఠశాల దగ్గర తాకట్టు పెడతా ఉన్నారు. అందులో ఒక భాగం ఇది. అందువల్ల దయచేసి ప్రజలందరూ ఇంకా డెప్త్ మేము అంతర్జాలంలో అది ఇంటర్నెట్లో ఉంది, మీరు కూడా దయచేసి పార్టిసిపేట్ చేయండి.
డెఫినెట్లీ.
ఒక ప్రభుత్వానికి నేదో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అంటలేదండి.
లేదు లేదు.
రేపొద్దున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావచ్చు, కళ్యాణ్ బాబు గారి ప్రభుత్వం రావచ్చు, ఇదే కంటిన్యూ అవ్వచ్చు, లేదంటే కొత్త తరం రావచ్చు. కొత్త తరం వస్తే నేను చెప్పలేను ఎంత దిక్కుమాల నీచంగా ఢిల్లీ పాఠశాల దగ్గర తాకట్టు పెడతారని. మిగతా వాళ్ళు ఎవరైనా వాళ్ళు కూడా రేపు పొద్దున ఫాలోఅప్ చేయాలి, లేకపోతే వాళ్ళకి మందులాగా వేసేస్తారు వాళ్ళు. ఎవరో కేంద్రంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం మోడీ గారు, అమిత్ షా గారు, లేకపోతే ఆదాని గారు డైరెక్ట్గా వేస్తారు. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోమని చెప్పి కోరుతా ఉన్నాను. మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇది. Let us fight అండి.
Okay, thank you so much అండి.
నమస్కారం. నమస్కారం.